ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, తొందరపడి నెట్టివేయకు. రేపటికల్లా నువ్వు కలలో కూడా ఊహించని శుభవార్త వింటావు. నీ బాబాని నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు దేనికి కూడా అస్సలు కంగారు పడకు, నెట్టిపారేయకు తల్లి. నీ బాబా ఏం చెప్పినా ఏం చేసినా అంతా నీకోసమే కదా, నువ్వు బాగుండాలనే కదా. నేను నీ జీవితాన్ని మంచి మార్గంలో నడిపిస్తాను తల్లి, వెంటనే ఇది విను. నేను నిన్ను మర్చిపోయానని నువ్వు అనుకుంటున్నావు కదా, నేను అసలు నిన్ను ఎలా మర్చిపోతాను చెప్పు? ఒక్కటి చెప్పనమ్మా, అసలు ఈ లోకంలో గందరగోళానికి ప్రాణం ఉందా అంటే నిన్ను, నీ ఆలోచనలను ఉదాహరణగా చెప్పవచ్చు. కాబట్టి తల్లి, ముందు నువ్వు నీలో ఉన్న ఆలోచనలను అక్కడితో ఆపేసేయ్. నేను నిన్ను ఎప్పుడూ వదిలిపెట్టనమ్మా, భయపడకు. నువ్వు కూడా నేను లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. గుర్తుపెట్టుకో తల్లి, ఇప్పటి వరకు నేను చెప్పిన మాటల్ని మర్చిపోయావా చెప్పు? నా భక్తుల ఇష్టాలను కోరికలను తెలుసుకుని కాస్త ఆలస్యమైనా సరే వాటిని నేను పూర్తి చేస్తాను. ఎవరైతే నన్నే నమ్మి ప్రతి క్షణం నన్నే ఆరాధిస్తారో వారి కోరికలు సమస్యలు అన్నిటినీ నేను తీర్చి నేను వారితో పాటే ఉంటాను. అలాంటిది నువ్వు పూర్తిగా నన్నే నమ్మిన నా బిడ్డవి, నిన్ను నేను ఎలా మర్చిపోతాను చెప్పు? నేను నీ భక్తికి మెచ్చి నీ దగ్గరికి వచ్చి నిన్ను ఎల్లా వేళలా కాపాడుకుంటున్నానమ్మా. నీకు కష్టం వస్తే ఒక్క పని చేయి తల్లి. నీకు కష్టమైన సమస్య అయినా వచ్చినప్పుడు నీ బాబాతో చెప్పుకో. నీ సమస్యలన్నిటినీ నాకు వదిలేసే, అన్నిటినీ నేను చూసుకుంటాను కదా. నువ్వు జీవితమంతా చేయాల్సిన పనిని నేను ఒక్క క్షణంలో చేసి చూపిస్తాను తల్లి. నువ్వు దిగులు పడకు. నీ ప్రతి సమస్య దిగులు అంతా ఇంకా నా చుట్టూ, ఇంకా నా మీద వదిలేసే. నీ చుట్టూ ఉన్న ఆందోళనలన్నిటినీ నా దగ్గర వదిలిపెట్టు, నేను చూసుకుంటాను. ఎందుకంటే నా బిడ్డకి భయం, ఏం చేయాలి అనే ఆందోళన. కాబట్టి ఇక నీ సమస్యలన్నీ కూడా నావేనమ్మా. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. అసలు నీకు ఎందుకు తల్లి భయం చెప్పు? నీ భవిష్యత్తు గురించే కదా భయమంతా. ఒక్కటి చెప్పనమ్మా, నీ బాధ నిన్ను మాత్రమే బాధించదు, నీతో ఉన్న వాళ్ళందరినీ కూడా బాధిస్తుంది అని గుర్తుపెట్టుకో. కాబట్టి ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు ఏదైనా సరే పని చేయాలి అనుకుంటే భయం, ఎందుకంటే ఆ పనిలో విజయం వస్తుందో లేదో అన్న భయం, ఏదో ఆలోచిస్తూ భయపడతావు. నీ విషయంలో నీ విషయాలు ఇతరులకు చెప్పాలన్నా భయమే, వాళ్ళు తర్వాత ఏమంటారో అన్న భయం. ఇలా ఏదో ఒక సందర్భంలో భయపడుతూనే ఉంటావు. ఎందుకు తల్లి ఇలా భయపడి భయపడి నువ్వు జీవితం అంతా భయంతోనే గడిపేస్తావా చెప్పు? చెడు ఆలోచనల్ని పొరపాటు కూడా నీ మనసులో చోటు ఇవ్వకమ్మా. నా మీద నమ్మకంతో ఉండు, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా రక్షక కవచంలా నీ చుట్టూనే ఉంటారని నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా. నీ స్వభావం ఏంటో నాకు తెలుసు తల్లి. పొరపాటు ప్రతి ఒక్క మనిషి కూడా చేస్తూనే ఉంటారు. కానీ అది అసలు ఏంటి, ఎవరు చేస్తున్నారు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. గుర్తుపెట్టుకోమ్మా, ఆలోచనలు అనేటివి అంటువ్యాధి లాంటివి. వాటిని నువ్వు ఒక్కసారిగా నా దగ్గరికి తీసుకుంటే ఇక వాటిని వదిలించుకోవడం నీ వల్ల కాదు. నువ్వు మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగా జరుగుతుంది, చెడుగా ఆలోచిస్తే అంతా చెడుగానే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ జాగ్రత్తగా ఉండు తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగానే ఉండాలి. దేనికోసమో ఎవరి కోసమో కూడా వెంపర్లాడకు. అసలు దేనికోసమో కూడా భయపడకు తల్లి. ఈరోజు నీకు సక్సెస్ రావడం లేట్ అవ్వచ్చేమో, కానీ అంత మాత్రాన నువ్వు ఓడిపోయినట్లు కాదు కదా. ఏదో ఒకరోజు విజయం అనేది ఖచ్చితంగా నీ వద్దకు వస్తుంది. బాధలనేటివి నీ కాలికి అంటిన దుమ్ము లాంటివమ్మా. వాటిని నువ్వు దులుపుకోవాలి, కానీ తీసుకెళ్ళి నెత్తిన పెట్టుకుంటానంటే ఎలా చెప్పు? మనసున్న మనుషులకే ఈ లోకంలో ఇప్పుడు కష్టాలు ఎక్కువ, బాధలు ఎక్కువ. అంత మాత్రాన దేవుడు లేడు, రాడు, ఏమీ చేయడు అనుకుంటే ఎలా తల్లి? నువ్వు కోరిన మంచి జీవితాన్ని ఆ భగవంతుడు నీకు ఖచ్చితంగా అందిస్తాడు. గుర్తుపెట్టుకో, నీకైన బంధాన్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టకు. ఒకవేళ నువ్వు బంధం కోసం ఒక మెట్టు దిగాల, దిగు తల్లి, ఇబ్బంది లేదు. అలా కాకుండా విలువ ఇవ్వని వాళ్ళ కోసం నువ్వు ఒక్క మెట్టు దిగినా కూడా అది నీకు కష్టాన్నే తెచ్చిపెడుతుంది. కాబట్టి విలువ ఇచ్చిన వాళ్లతోనే నీ బంధం అనేది సాగుతుంది అని గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండమ్మా. భక్తి శ్రద్ధలతో నువ్వు సంతోషంగా ఉండాలి. నీ బాబా మీద నమ్మకంతో ఉన్నావు అంటే నీ Sai నీకు ఎప్పుడు కూడా నీ Sai ఆశీర్వాదాన్ని నీకు అందిస్తూనే ఉంటారు. ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.